హాయ్ అన్న, నా పేరు రమ్య. నేను తిరువూరు శ్రీవాహిని కాలేజ్ నుంచి వచ్చాను. బ్రాహ్మణి గారితో పెళ్లి ప్రతిపాదన మొదటిగా ఎవరు తీసుకొని వచ్చారు?
ఓహో
ఆ ప్రస్తావన రాగానే మీ మనసులో ఉన్న రియాక్షన్ ఏంటి?
అన్న, సీతాకోక చిలుకలు ఎగురుతున్నాయి చూడండి చుట్టూరా.
చెప్పమంటారా? నాది బ్రహ్మనిది లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అమ్మా. కానీ ముద్దల మామయ్య దగ్గర అంత సాహసం చేసేవాడిని కాదులే. ఇంట్లో అమ్మ నాన్నగారు ఒక వెకేషన్కి వెళ్తే వాళ్ళు అప్పుడు చెప్పారు, ఇట్లా అనుకుంటున్నా నీ అభిప్రాయం ఏంటి అని. ఇంకా మన అభిప్రాయం మీకు తెలుసు కదా. సో వాళ్ళు ముద్దల ప్రతిపాదించారు, ఎస్ అని ఆనాడు అనుకున్నాం, బ్రహ్మని కూడా ఒప్పుకుంది. Rest is history. Thank you.
మొత్తం మీటింగ్ అట్మాస్ఫియర్ కానీ లేకపోతే ఈ సీరియస్నెస్ అంతా చెల్లి ఒక చిన్న ప్రశ్నతో తేల్చి అలా అవతల పాడేసిందండి. అన్న కూడా అలా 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 రొమాంటిక్ మూడ్లోకి అలా ఓ డ్యూయట్ ఓ డ్యూయట్ మూడ్లోకి అలా వెళ్ళి అలా తీసుకొచ్చారు.
హాయ్ అన్న, నా పేరు రమ్య. నేను తిరువూరు శ్రీవాహిని కాలేజ్ నుంచి వచ్చాను. బ్రాహ్మణి గారితో పెళ్లి ప్రతిపాదన మొదటిగా ఎవరు తీసుకొని వచ్చారు?
ఓహో
ఆ ప్రస్తావన రాగానే మీ మనసులో ఉన్న రియాక్షన్ ఏంటి?
అన్న, సీతాకోక చిలుకలు ఎగురుతున్నాయి చూడండి చుట్టూరా.
చెప్పమంటారా? నాది బ్రహ్మనిది లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అమ్మా. కానీ ముద్దల మామయ్య దగ్గర అంత సాహసం చేసేవాడిని కాదులే. ఇంట్లో అమ్మ నాన్నగారు ఒక వెకేషన్కి వెళ్తే వాళ్ళు అప్పుడు చెప్పారు, ఇట్లా అనుకుంటున్నా నీ అభిప్రాయం ఏంటి అని. ఇంకా మన అభిప్రాయం మీకు తెలుసు కదా. సో వాళ్ళు ముద్దల ప్రతిపాదించారు, ఎస్ అని ఆనాడు అనుకున్నాం, బ్రహ్మని కూడా ఒప్పుకుంది. Rest is history. Thank you.
మొత్తం మీటింగ్ అట్మాస్ఫియర్ కానీ లేకపోతే ఈ సీరియస్నెస్ అంతా చెల్లి ఒక చిన్న ప్రశ్నతో తేల్చి అలా అవతల పాడేసిందండి. అన్న కూడా అలా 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 రొమాంటిక్ మూడ్లోకి అలా ఓ డ్యూయట్ ఓ డ్యూయట్ మూడ్లోకి అలా వెళ్ళి అలా తీసుకొచ్చారు.